What's up? Every good girl needs a little thug. Every black boy needs a little love.
Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను శ్రావణ మాసం కోసం ఆషాఢం ఆఫర్లో డ్రెస్ సర్కిల్లో తీసిన షాపింగ్ మీతో షేర్ చేస్తున్నాను. Let's watch. First ఈ శారీతో మొదలు పెడుతున్నాను. ఈ saree ఇట్లా బ్లూ కలర్లో కింద ఇలా బార్డర్ వచ్చింది, నెమలి బార్డరు. మొత్తం saree అంతా ఇలా ఉంటుంది. చెక్స్ వచ్చింది saree అంతా. మొత్తం saree అంతా ఇలాగే రన్నింగ్లో బ్లౌజు. ఇది పళ్ళు, ఇది పళ్ళు. నేను ఇవన్నీ నెల్లూరు డ్రెస్ సర్కిల్లో షాపింగ్ చేశాము. ఈ saree కాస్ట్ ఇవి 2 sarees 1250 rupees. Next saree ఇది చాలా సాఫ్ట్గా ఉంది, కాటన్ saree. అన్ని కాటన్సే తీసుకున్నాను. ఇది చాలా సాఫ్ట్గా ఉంది. ఇది లైట్గా సిమెంట్ కలర్లో వచ్చి మొత్తం రెడ్ అండ్ బ్లాక్ చెక్స్తో saree అంతా ఇలా వచ్చింది. మొత్తం saree ఇలాగే కంటిన్యూ అవుతుంది. పళ్ళు మొత్తం ఇలా వచ్చింది. ఇలా పళ్ళు అంతా ఇలా వచ్చేసింది. ఇది క్లాత్ మెత్తగా బాగుంది, సాఫ్ట్గా. ఈ saree కాస్ట్ వచ్చి 830 రూపీస్. నెక్స్ట్ saree ఈ విధంగా saree అంతా స్మాల్ స్మాల్ డిజైన్స్ ఇలా వచ్చింది. పళ్ళు అంతా ఇలా వచ్చింది. పళ్ళు డిజైన్ అంతా ఇలా వచ్చింది. saree డిజైన్ అంతా ఇలా వచ్చింది. ఈ saree వచ్చి మనకి 730 రూపీస్ పడింది. కాటన్ బాగుంది మెటీరియల్. ఇది 730 రూపీస్ పడింది. నెక్స్ట్ saree మంచి మ్యాంగో కలరు. ఇది పార్ట్ 1, రేపు పార్ట్ 2 కూడా చేస్తాను. ఇదంతా మంచి మ్యాంగో కలరు. పళ్ళు ఈ విధంగా డిజైన్ ఇలా వచ్చింది. ఇదంతా పళ్ళు డిజైన్. పళ్ళు ఇలా వచ్చింది. బ్లౌజ్ ఇలా వచ్చింది, చిన్న చిన్న బూటాతో బ్లౌజ్ వచ్చింది. ఈ saree cost 2 sarees 650 rupees.
నెక్స్ట్ saree ఈ saree. ఈ శారీస్ చాలా బాగున్నాయి, సాఫ్ట్గా డైలీ వేర్కి కానీ చాలా బాగున్నాయి. saree అంతా ఇలా వచ్చింది. ఇది పళ్ళు, పళ్ళు అంతా ఇలా వచ్చింది. పళ్ళు అంతా ఇలా పెద్ద పళ్ళుగా బాగా వచ్చింది. ఇవి 2 sarees 800 rupees. ఇవంతా మేము డ్రెస్ సర్కిల్, నెల్లూరు డ్రెస్ సర్కిల్లో షాపింగ్ చేసాము. నెక్స్ట్ saree ఇది. ఇవి పెద్దవాళ్ళకనే అన్ని కాటన్ శారీసే తీసుకున్నాము. ఇవన్నీ మా అత్తయ్య గారివి. రేపు మా అమ్మగారి శారీస్ షాపింగ్ చూపిస్తాను. ఇదంతా పళ్ళు అంతా ఇలా వచ్చింది. ఇదంతా పళ్ళు డిజైన్. saree అంతా ఇలా వచ్చింది. నెక్స్ట్ saree ఇది. ఇది మొత్తము ఇలా సిమెంట్ కలర్లో చెక్స్గా వచ్చింది, లైన్స్ లైన్స్గా చిన్న చిన్న చెక్స్గా. కింద బార్డర్ వచ్చి ఆరెంజ్ అండ్ రెడ్ కాంబినేషన్లో బార్డర్ వచ్చింది. పళ్ళు అంతా ఈ విధంగా red and orange and yellow combination ఇలా వచ్చింది. ఈ saree cost 2 sarees 780 rupees. Next ఇది కంప్లీట్గా రెడ్ అండ్ బ్లాక్ saree అంతా ఇలా వచ్చింది. ఇది పళ్ళు డిజైను, పళ్ళు అంతా ఇలా వచ్చింది. ఇది పళ్ళు డిజైన్. ఎక్కువ saree ఓపెన్ చేయట్లేదు, మడతలు పోతాయని. సో ఈ saree కాస్ట్ ఇది 2 pieces 780 rupees. Next sarees, ఇదంతా saree అంతా ఇలా చిన్న చిన్న బూటాలు ఇలా వచ్చింది. ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్కి అట్లా కట్టుకోవచ్చు. ఇవి 2 sarees 1380 rupees పడింది. saree అంతా ఇలా డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు, పళ్ళు అంతా ఇలా వచ్చింది. చెక్స్ అండ్ డాట్స్లో ఇలా పళ్ళు వచ్చింది.
తర్వాత ఇదొక saree. ఈ saree అంతా చిన్న చిన్న లీవ్స్ వచ్చాయి. పళ్ళు అంతా ఇలా వచ్చేసింది లైట్ కలర్లో. saree అంతా ఇలా వచ్చి కింద స్మాల్ బార్డర్ వచ్చింది కింద. ఇది 2 పీసెస్ 1150 రూపీస్. తర్వాత last saree in this video. Saree అంతా ఇలా వచ్చింది. ఇది పళ్ళు డిజైన్. saree అంతా ఇలా బార్డర్ వచ్చింది. ఇది పార్ట్ 1 వీడియో. రేపు పార్ట్ 2 వీడియో అప్లోడ్ చేస్తాను. ఇంకో సెట్ ఆఫ్ శారీస్ మేము చేసిన షాపింగ్. ఇదిగోండి మొత్తానికి అన్ని శారీస్. మా షాపింగ్ ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. Thank you for watching. Thank you.